నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
కొంతమంది సెలబ్రిటీలు ఈ మధ్య ఈ మాలను ధరించడం చూస్తున్నాం, కరుంగలి మాల.
యా.
అసలు నిజంగా చాలా తక్కువ మందికే తెలిసి ఈ మాల గురించి అనే చెప్పాలి. ఇది ధరించడం వల్ల రకరకాల ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, ధనయోగం కలుగుతుందని రకరకాలుగా చెప్తున్నారు. అసలు ఏంటి నిజంగా ఎందుకు ధరించాలి ఈ మాల? ధరించాలి అనన్నా ధరించిన వాళ్ళైనా నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందంటారా?
మనకి అనేకమైనటువంటి మాలలు ఉన్నాయి, not only karungali. ఒక్కొక్క దానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి. ఒక్కొక్క మాలకి ఒక్కొక్క స్పెషలైజేషన్, అంటే దానికంటూ ఒక తత్వం ఉంటుంది.
గుర్తింపు.
అదేవిధంగా దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
మనకి మాలలు ధరించడం ద్వారా కానీ, రత్నధారణ వల్ల కానీ, కొన్ని మంత్ర సాధనల వల్ల కానీ, కొన్ని కొన్ని దీక్షలు తీసుకోవడం వల్ల కానీ, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీకున్నటువంటి ప్రాబ్లమ్ని తీసే యోగం ఉంటుంది.
ఓకే.
అయితే ఈ కరుంగలి మాల విషయంలో మరింత జాగ్రత్త పడాలి. ఏమిటది, ఏం చేస్తుంది అంటే పర్టికులర్గా మీకు కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి. మనం చూడండి జన్మజాతకంలో కర్మస్థానము, అది పూర్వజన్మ కర్మస్థానం అని చూస్తారు జాతక చక్రంలో.
ఓకే.
దాన్ని ఆరో స్థానంలో చూస్తారు.
ఓకే.
అందుకే జ్యోతిష్ శాస్త్రంలో ఒక్కొక్క భావానికి ఒక్కొక్క సిగ్నిఫికేషన్స్ ఉంటాయి. అంటే లగ్నము అంటే జీవుడు, రెండో స్థానం అంటే ధనము కుటుంబము, మూడో స్థానం అంటే సిబ్లింగ్స్ ప్రయత్నాలు, నాలుగో స్థానం అంటే గృహము వాహనము తల్లి, ఐదో స్థానం సంతానము ఫ్రెండ్స్ క్రియేటివిటీ తెలివితేటలు ఎలా చూస్తామో ఆరో స్థానంలో పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ఆ పూర్వజన్మ కర్మ ఆరో స్థానాన్ని బట్టి ఆ యొక్క జీవుడి యొక్క డైలీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. అంటే నిత్య జీవితం ఎలా ఉంది, డైలీ లైఫ్ ఎలా ఉంది, ఆయన ఏ కర్మకు కనెక్ట్ అయిపోయి ఉన్నాడు.
ఓకే.
అది ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క కర్మతో బాధపడుతుంటాడు, ఆ కర్మను మంచిగా కూడా అనుభవిస్తాడు.
అవును.
ఆ రకంగా కర్మకారకుడు ఎవరు జాతకచక్రంలో చూసి మనకి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే శని is the కర్మకారక planet.
Okay.
అందుకే అందరూ కూడా అమ్మో శని అంటే భయపడుతుంటారు, అమ్మో కర్మ అనుభవించాలి అని. బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుడ్ కర్మాస్ కూడా ఇస్తాడు ఆయన, ఎంతసేపు బ్యాడ్ కర్మాస్ అని భయపడటం కాదు. అయితే ఈ కరుంగలి మాలకి ఈ కర్మకారకుడికి మనిషి జీవుడి యొక్క కర్మకి ఏమిటి సంబంధము అంటే మనకి కొన్ని కర్మలు తెలిసి చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం. ఓన్లీ మీరు పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ మాత్రమే రాదు, కొన్ని జన్మల క్రితం కూడా ఇప్పుడు వచ్చి కనెక్ట్ అవుతుంటుంది.
ఓ.
అయితే ఈ కరుంగలి మాల కనుక ఒక నియమ నిబంధనలుగా మీరు కనుక ధరించగలిగితే ఖచ్చితంగా మీకు ఆ కర్మ నుంచి అది బయటపడేస్తుంది.
ఇప్పుడు ఈ మాల ధరించడం అంటే అయ్యప్ప స్వామి మాలలాగా 41 రోజు అట్లా ఉంటుందా?
అలా కాదు, అలా కాదు, 40 డేస్ కాదు.
ఏముండదు.
దీనికి మామూలుగా మనకి ఇది ఎక్కువగా ఈ పాతాళ శంభు మురుగన్ ఆలయంలో ఫస్ట్ దీన్ని ఎక్కువగా అక్కడ అమ్మడం స్టార్ట్ చేశారు. దాని తర్వాత మీకు మామూలుగా కూడా బయట కూడా మార్కెట్లో దొరుకుతుంటాయి కరుంగలి మాల అని.
ఓకే. ఓకే.
అయితే ఆ కరుంగలి మాలకున్నటువంటి శక్తి ఏమిటి, అది ధరించడం వల్ల కలిగే ఫలితం ఏమిటంటే, ఒకటి, అది ధరించడం వల్ల మీ కర్మ తొలగుతుంది. ఎప్పుడు కూడా కర్మ తొలగితేనే కానీ మీరు అనుకున్న సంకల్పం ముందుకు వెళ్ళదు.
అవును.
అయితే ఇది ఎంత ఖచ్చితంగా కర్మను తీస్తుందో అంతే ఖచ్చితంగా దీనికి కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. పాటించకపోతే పనిచేయదు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీరు పాటించలేదా ఆ మాల ఒకటి కాదు 100 మాలలు వేసుకున్నా పనిచేయదు.
ఓకే. మరి ఏం పాటించాలండి?
ఏం పాటించాలంటే ఫస్ట్ దీనికి ఉన్నటువంటి నియమ నిబంధనల్లో ముఖ్యంగా నేను 1 year back ఒక వీడియోలో ఇదే చెప్పాను, మళ్ళీ ఇదే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అబద్ధం ఆడకూడదు. దీనికి అబద్ధం ఆడారు అంటే కాదు, ఈ కలికాలంలో చాలా కష్టం అది. నేను చూశాను సార్, నేను అబద్ధం ఆడట్లేదు, నాకు బాగా పనిచేస్తుందని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
చాలా మందికి పని చేయదనే చెప్పాలైతే.
నాకు
ఆ! అస్సలు అబద్ధం ఆడని వాళ్ళు.
బాగా పనిచేస్తుందని అబద్ధం ఆడుతున్నాను అంటే ఆడకూడదు. అంటే కొన్ని నియమాలు పెట్టు, నేను ఎందుకు ఆడాలి అబద్ధం అనుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆడవలసి వస్తుంది, that is different. అంటే అలాగే ఇప్పుడు చిన్నపిల్లడు ఉన్నాడు, స్కూల్కి వెళ్ళని అంటాడు, మనం ఏం చెప్తాం, మో బూచోడు వచ్చి తీసుకెళ్ళిపోతాడు, నీ ఇష్టం, అన్నం తినకపోతే అని చెప్తాం.
హ్మ్. అవును.
That is different. అంటే ఆ అబ్బాయికి మంచి జరగడం కోసం ఒకటి క్రియేట్ చేసి చెప్తాం, వాడు అన్నం తింటాడని, చదువుకుంటాడని.
ఓకే. హ్మ్.
అది అబద్ధం కిందకి రాదు, వాడి మంచి కోసం చేస్తున్నాం, అది కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి కొంతమంది ఉంటారు, అంటే ఎట్లాగా అసలు పెద్ద పెద్ద అబద్ధాలు ఆడుతుంటారు లైఫ్లో.
అవును.
అంటే అది ఎంత అంటే దానివల్ల వాక్శుద్ధి పోతుంది, వాక్శుద్ధి పోతుంది.
అవసరం లేకపోయినా. హ్మ్.
ఎప్పుడు కూడా వాక్కుకి శుక్రుడు కారకుడు.
ఓకే.
శుక్రుడు శని కోనస్థానాలు ఉంటాయి ఆ రెండింటికి.
హ్మ్.
సాటర్న్ is karungali మాలకు శని కారకుడు, శుక్రుడు ఈజ్ వాక్కు కారకుడు.
ఓకే.
ఈ రెండు కనెక్టివిటీ.
హ్మ్.
అండ్ బుధుడు వాక్శుద్ధికి అండ్ వాక్ ధాటికి కారకుడు.
హ్మ్.
ఇవి ఎప్పుడైతే మనం కరెక్ట్గా మెయింటైన్ చేయట్లేదో ఈ శని యొక్క కర్మ పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే ఇది ఎట్లా అంటే మీరు చేతికి ఏమీ వేసుకోకుండా కరెంటును ముట్టుకున్నట్టే.
హ్మ్.
మీరు కనుక రోజు ఈ మాలధారణలో ముఖ్యంగా ఇది తెచ్చుకొని కొన్ని కొన్ని వాటిల్లో ఎట్లా అంటే పూజ చేసే ఇస్తారు కొంతమంది, లేనట్లయితే మీరు ఇంటి దగ్గర పెట్టుకొని 11 రోజులు కానీ 21 రోజు కానీ 41 రోజు కానీ పూజ చేయకుండా అయితే మనం పూజ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
పూజ చేసిస్తే మనకి పూజ అక్కర్లేదు.
హుహు.
స్కందుణ్ణి తలుచుకుంటూ కుంకుమ తీసుకొని, పసుపు కుంకుమ రెండు తీసుకొని ఓం స్కందాయ నమః అని 108 సార్లు చేయాలి. దాన్ని 11 డేస్ కానీ 21 డేస్ కానీ 41 డేస్ కానీ గుర్తుపెట్టుకోండి.
ప్రతిరోజు. ఓకే.
చేసిన తర్వాత శనివారం కానీ బుధవారం కానీ శుక్రవారం కానీ ధరించవచ్చు. ఇది వేరే రోజులు కూడా ధరించవచ్చు, బట్ ఈ రోజుల్లో ఎక్కువ, లేదా గురువారం కూడా ధరించవచ్చు.
హుహు. ఓకే.
వేరే రోజులు ధరించకూడదని కాదు, ఈ రోజుల్లో ఎక్కువ పవర్ ఉంటుంది.
హ్మ్.
లేదా ఒక మంచి తిథి, పంచమి, పౌర్ణమి, ఏకాదశి, త్రయోదశి, ఇట్లాంటి పర్వదినాలు వచ్చినప్పుడు కూడా మీరు ధరించవచ్చు.
హ్మ్. ఓకే.
ఇది ధరించిన రోజు నుంచి ఒకటే నియమం పెట్టుకోవాలి, ఒక రూల్, నేను అబద్ధం ఆడను.
హ్మ్.
నేను చెప్పినట్టుగా చిన్న చిన్న విషయాలు వేరు. ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాడు ఒక పర్సన్, మనం కామన్గా ఒక వ్యక్తి బట్టల షాప్ అమ్ముతున్నాడు.
ఓకే.
బట్టల షాప్ వచ్చి అమ్మినప్పుడు వాళ్ళు ఒక 1000 రూపీస్ శారీ ఏదో ఉందనుకోండి, వాళ్ళు ఏమంటారు, 1000 చెప్పగానే ఎందుకంటే 500 రూపీస్ అన్నప్పుడు అక్కడ బిజినెస్ మ్యాను అది మాకు పడదండి, అంతకు రాదు అంటాం, అనాలి అది.
అవును.
లేదు నాకు వచ్చిందే ఇంత అని చెప్తే వాడు ఇవ్వడు డబ్బులు.
అవును.
అందుకని ఏంటి మాకు అది వర్కౌట్ అవ్వదు అంటే అబద్ధం ఆడినట్టు కాదు, వర్కౌట్ అవ్వదు, ఇన్ని ఉంటాయి కదండి దానిలో మిగలదు మాకేం, ఆ రేటుకి అమ్మితే మాకేం మిగలదు అని చెప్పాలి.
అంతే.
అంతేగాని ఇంకొక అబద్ధాన్ని జోడించి ఆడకూడదు ఎప్పుడు కూడా.
ఓకే.
అది మెయింటైన్ చేయగలిగితే మీరు ఖచ్చితంగా పనిచేస్తుంది, కర్మను తొలగిస్తుంది. ఎందుకంటే because of ఇది వాక్కి మీ కర్మకి సంబంధం ఉంది కరుంగలిమాల.
ఓకే.
అలా మీరు చేయగలిగి రాత్రిపూట తీసేసేయాలి. తీసేసి ఒక బాక్స్లో పెట్టి పూజ గదిలో పెట్టేసేయడం. మాంసాహారం తినేటప్పుడు తీసేసేయాలి. మధు అలవాటు ఉన్న వాళ్ళు తీసేసేయాలి. అది అసలు యాక్చువల్గా ఈ రుద్రాక్షలు వేసుకునే వాళ్ళు కూడా అలవాటు ఉన్న వాళ్ళు అసలు వేసుకోకూడదు, తెలియక వేసుకుంటా కూర్చుంటారు.
అవును.
ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వదు అక్కడ.
ఓకే. ఓకే.
తీసేసేయాలి, కనీసం తీయాలి. కనీసం మాంసము మధువు నిద్రపోయేటప్పుడు, రాత్రిపూట నిద్రపోయేటప్పుడు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా మార్నింగ్ పూజ చేసి స్నానం చేసుకున్న తర్వాత వేసుకొని మళ్ళీ పూజాది కార్యక్రమాలు ముగించుకొని మీ ప్రయత్నం మీరు చేయొచ్చు. దానికి చిన్న స్కందుడిది లాకెట్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టదైవం లాకెట్ కూడా వేసుకోవచ్చు దానికి వేసుకోవాలనుకుంటే.
ఓకే.
అలా కనుక చేయగలిగితే ఖచ్చితంగా పనిచేస్తుంది. అవేమీ చేయని వరకు నేను మాలేసుకున్నాను, నా పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, మందు తాగుతాను, అదే దాని మీద మాంసం తింటాను, లేకపోతే దాని మీద అన్ని అబద్ధాలు ఆడుతూ ఉంటాను, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానంటే ఏ మాల పనిచేయదు, కరుంగలే కాదు. ముందుగా మాలధారణ అంటేనే ఇప్పుడు చూడండి, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాం, కొన్ని నిబంధనలు పెట్టుకుంటాం.
అవును. ఉంటాయి.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు కొన్ని డ్రెస్ కోడ్స్ ఏం చేసుకోకుండానే ఒక నిబంధన పెట్టుకుంటున్నారు. మాలధారణం నియమాల తోరణం అంటారు.
ఓకే.
అంటే కొన్ని నియమాలు పెట్టుకునేటప్పుడే మాలను ధరించాలి. నియమాలు పెట్టుకోకపోతే మాలను ధరించకూడదు. ఎందుకమ్మా ఇప్పుడు ఇది చందనమాల, ఇది చందనమాల. ఇందాక నేను ఏం చేసా, వాష్రూమ్కి టాయిలెట్ వెళ్ళేటప్పుడు కూడా తీసి పక్కన పెట్టి వెళ్ళొచ్చి కాళ్ళు కడుక్కొని మళ్ళీ వచ్చి వేసుకున్నా.
అవును. తీసి పక్కన పెట్టారు.
అంటే ఎందుకు, జస్ట్ టాయిలెట్ పోయి వస్తుంది తీసి పక్కన పెట్టా. అది పాటించాలి first of all.
Okay. Okay. అలా నిష్టగా ఉంటేనే అది దాని ఫలితం అనేది ఉంటుంది.
అది పనిచేస్తుంది, దాని ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏం లేదమ్మా, ఫోన్ ఉంది, మీరు తీసుకుపోయి వాటర్లో పడేసారు, పని చేస్తుందా?
లేదు. <laughs> పాడైపోతుంది.
పాడైపోతుంది. మరి డివైస్ ఎట్లా పాడైపోతుందో దీని ఎనర్జీ కూడా కోల్పోతుంది.
<laughs> ఓకే.
ఎనర్జీ కోల్పోయింది, ధరించి ఏం లాభం మీకు? అది ఆరా కనెక్ట్ అయి ఉంటుంది. మన ఆరాతో మనం పూర్వజన్మలో చేసిన కర్మలన్నీ కూడా మన ఆరా కనెక్ట్ అయి ఉంటాయి, షట్చక్రాలకి ఆరా కనెక్ట్ అయి ఉంటాయి. ఇది ఏం చేస్తుంది, మనం ఎప్పుడైతే ఒక నియమ నిబంధనలతో ఒక మాల ధరించినప్పుడు అది ఆరాని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
మాల ఈజ్ ఆరాని ప్రొటెక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆరా ప్రొటెక్ట్ అవుతుందో మనకి బ్యాడ్ ఎనర్జీ లోపలికి ఎంటర్ అవుతుంది. సో అప్పుడు మీకు ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ లోపలికి ఎంటర్ అవుతుందో మనం అనుకున్న సంకల్పం నెరవేరుతుంది.
ఓకే.
మనం అనుకున్న సంకల్పాన్ని అనుకున్నట్టుగా చేయగలుగుతాం.
మాలధారణలో. అది
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన నియమాలు పాటిస్తే సరిపోతుందా? లేదంటే కొంతమంది ఇలాంటి దేవుడికి సంబంధించిన ఏమైనా మనకు ఒంటిపైన ఉన్నప్పుడు ఎవరైనా చనిపోయిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా తీసి పక్కన పెట్టాలంటారు కదా?
అంటే ఒకటేనమ్మా, ఒకటి సహజంగా ఎవరైనా చనిపోయిన వారింటికి వెళ్ళినప్పుడు వచ్చి స్నానం చేయమంటారు పక్కగా.
ఓకే.
అలాంటప్పుడు ఇవి తీసేసి పక్కన పెట్టుకోవాలి.
ఓకే.
సడన్గా వెళ్ళాము, ఆ రోజు మర్చిపోయాం, that is different case.
అవును.
తర్వాత వచ్చి మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని కొంచెం నీళ్ళతో ప్రోక్షణ చేసుకొని నమశివాయ మంత్రము నారాయణ మంత్రము చదువుకొని దాని మీద నీళ్లు చల్లి చేసుకోవచ్చు.
ఇది ఓన్లీ మగవారైనా ఆడవారు కూడా ధరించవచ్చు అంటారా?
ఎవరైనా ధరించవచ్చు. మన చిన్నపిల్లల దగ్గర నుంచి స్త్రీలు, పురుషులు, వృద్ధులు అందరూ ధరించవచ్చు.
ఎవరైనా ధరించవచ్చు. ఓకే.
మతము కులంతో సంబంధం లేదు. ప్రకృతితో చెట్టు నుంచి వచ్చినటువంటి చెట్టుకి ఎవరికి సంబంధం? మామిడి పళ్ళు పలానా వాళ్ళు తినాలి, పలానా వాళ్ళు తినకూడదని ఉండదు కదా.
<laughs> లేదు.
ఇది అంతే సేమ్ అట్లా.
ఓకే. అంటే మొత్తానికి ఏ మాల ధరించినా నియమాలు కంపల్సరీ.
యా, కంపల్సరీ.
దీనికి మాత్రం ఖచ్చితంగా నియమాలతో పాటు అబద్ధాలు ఆడకుండా ఉండడం.
వాక్కు వాక్ అస్సలు ఆడకూడదు.
ఓకే.
మనం మీరు అనుకుంటారు కానీ అది గనక మనిషి గనక సొసైటీలో అబ్బాయి అబద్ధం ఆడు అనేటువంటిది కనుక ముద్ర పడితే ఎంత గొప్ప పేరు తెలుసా అసలు అది.
చాలా.
చాలా అది
అవును. <laughs> వినటానికే చాలా బాగుంది.
మరి అట్లా అది కష్టమేం కాదమ్మా అనుకుంటారు కానీ ఏం కష్టం కాదు, అస్సలు కష్టం కాదు.
<laughs> కానీ చాలా కష్టమే అండి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియకుండానే. ఓకే. ధన్యవాదాలండి. దానికి సంబంధించిన డౌట్లు మొత్తం క్లియర్ అయిపోయాయి. చాలా మందికి నిజంగా ఈ మాల గురించి తెలీదు, ఇప్పుడిప్పుడే కొంచెం తెలుస్తుంది.
అవును, తెలియదు. Yeah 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 yeah.
దానిపైన చాలా సందేహాలు అవన్నీ కూడా క్లియర్ చేసేసారండి. ధన్యవాదాలు. నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా సెలబ్రిటీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ, సామాన్యులు ప్రతి ఒక్కరూ కూడా కరుంగలి మాలని ఎక్కువగా ధారణ చేస్తూ ఉన్నారు. అంటే ఇది ధరించడం వల్ల మనం ఉన్న వృత్తిలోనే చాలా పైకి ఎదుగుతామని చెప్పి, సక్సెస్ని తొందరగా చూస్తాము అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అసలు వాస్తవం ఏంటి? అసలు అంటే తులసిమాల అంటే తులసి చెట్టుకు సంబంధించింది అని ఇలా రకరకాలుగా మనం ఏం చెప్పుకున్నా కూడా వింటూ ఉంటాం. ఈ కరుంగలి అనేది ఏ చెట్టు నుంచి వచ్చేది? అది కూడా చాలా మందిలో డౌట్ ఉంది. అదొక వృక్షం ఉంటుందా ఏంటి అని చెప్పి దాని గురించి కూడా తెలియజేయండి.
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అంటే చాలామంది అపోహ ఏం పడుతున్నారంటే, కరంగలి మాల ధరిస్తే మన జీవితం మారిపోతుంది, అలాగే కరంగలి మాల ధరిస్తే మనం కోటీశ్వరులం అవుతాము, కరంగలి మాల వేసుకోవడం ద్వారా మనం సెలబ్రిటీస్ అవుతాము అని చాలామంది అపోహ పడుతున్నారు. కరంగలి మాల అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేదే కనుక, దూరం చేసేదే తప్ప అదేదో అద్భుతాలు చేసేసి మనిషిని కోటీశ్వరుని చేసేటటువంటి విధానాలు ఉండవు ఎక్కడా కూడా.
ఓకే.
కరంగలి మాల అనేటటువంటి కరంగలి వృక్షం నుంచి తయారవుతాయి. అవి వృక్షం, కరంగలి వృక్షమే ఉంటుంది.
వృక్షం ఉంటుందా karungali అని?
ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే తెలియకుండా ఈ జమ్మి వృక్షం చెట్టు నుంచి తయారవుతుంది, జమ్మి చెట్టు యొక్క వృక్షము 150 ఏళ్ళు దాటితే దాని లోపల ఉన్నటువంటి బెరడు ఏదైతే లోపల ఉన్నటువంటి భాగం ఏదైతే ఉంటుందో అది నల్లగా మారిపోయి దాని నుంచి కరంగలి మాల తయారవుతుంది అని చెప్తూ ఉంటారు. నిజానికి కరంగలి వృక్షమే ఉంటుంది ఒకటి, దాని పేరే కరంగలి వృక్షం. అందుకే దానికి కరంగలి మాల అనడం జరిగింది. ఈ జమ్మి చెట్టు నుంచి తయారైనటువంటి మాల కాదు ఇది.
ఓకే.
కరంగలి వృక్షం అని చెప్పేసి చాలా అరుదైనటువంటి వృక్షం. వృక్షజాతులలో మనకు తెలియనటువంటి వృక్షాలు కొన్ని లక్షలు ఉన్నాయండి. అవి మన కంటికి కనిపించినటువంటి వృక్షజాతులు ఎన్నో ఉన్నాయి. కొన్ని హిమాలయాలలో ఉన్నాయి, కొన్ని అడవి ప్రదేశాలలో ఉన్నాయి. మనం గుర్తించలేం. కొన్ని దేవతా వృక్షాలకు సంబంధించినటువంటివి, దేవతలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని వృక్షాలు ఉంటాయి.
అవును.
ఆ వృక్షాలు ఎలా ఉంటాయంటే మనిషికి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ అంటే మనిషిని నెగిటివ్ ఎనర్జీ నుంచి దూరం పెట్టేటటువంటివి, మనిషికి ఒక పాజిటివ్ ఆరాని క్రియేట్ చేసేటటువంటి కొన్ని వృక్ష జాతులు ఉంటూ ఉంటాయి. అలాగే మనం పుట్టినటువంటి నక్షత్రానికి కూడా ఒక్కొక్క వృక్షం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అలా కరంగలి వృక్షం అనేటటువంటిది యూనివర్సల్, అది ఎవరైనా ధరించుకోవచ్చు. అంటే ఎలా ఉంటుంది అని అంటే కనుక దాదాపుగా ఒక వృక్షము 150 సంవత్సరాలు పైబడిన తర్వాత దాని యొక్క వృక్షంలో శక్తి సామర్థ్యాలు పెరిగిపోతాయి. పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే కనుక అది నేలబారిపోతుంది. దాని నుంచి తయారైనటువంటిదే ఈ కరంగలి వృక్షము. ఈ కరంగలి మాల మొట్టమొదటిగా మనకు వెలుగులోకి వచ్చింది ధనుష్, హీరో ధనుష్ ఉన్నారు కదండి, ఆయన ద్వారా బయటపడింది.
అవునండి.
ఆయన ఎప్పుడైతే ఒక ఆడియో ఫంక్షన్లో ఆయన మెడలో ఉన్నటువంటి మాల బయటపడడం జరిగిందో అందరు దాని మీద ఫోకస్ చేయడం ప్రారంభం చేశారు. అది ఏంటి, ఏం మాల అని చెప్పి చాలామంది గూగుల్లో సెర్చ్ చేశారు. అయితే అది చాలామంది ఆయన ఎప్పుడైతే ధరించడం ప్రారంభించారో దాని తర్వాత విజయ్ దళపతి గారు ధరించారు.
అవును.
దాని తర్వాత మన ఎవరు నాగార్జున గారు కూడా ధరించారు. ఆయన మెడలో కూడా ఇప్పటికి కూడా కరంగలి మాల కనిపిస్తూ ఉంటుంది. ఇలా కొంతమంది సెలబ్రిటీస్, విజయ్ దళపతి గారు కూడా ఈ యొక్క కరంగలి మాల వేసుకోవడం, పవన్ కళ్యాణ్ గారు మొన్న వారాహి దీక్షలో కూడా అతని చేతిలో కూడా కరంగలి మాల కనిపిస్తూ ఉంటుంది. ఇలా చాలామంది సెలబ్రిటీస్ కరంగలి మాలను వాడడం ప్రారంభం చేశారు.
ఆడవారు కూడా వేసుకోవచ్చా గురుగారు?
ఆడవాళ్ళు కూడా అంతెందుకంటే ఈ మధ్యకాలం రష్మికి కూడా కరంగలి వాళ్ళ చేతిలో రష్మికి ఒక బ్రాస్లెట్ ఉంటుంది, కరంగలి బ్రాస్లెట్ ఒకటి ఉంటుంది. అలాగే అనసూయ గారికి కూడా ఉంటుంది. చాలామంది టీవీ యాంకర్స్ కూడా చాలామంది ఈ యొక్క కరంగలి మాలను వాడుతున్నారు. సెలబ్రిటీస్ దగ్గర నుంచి టీవీ యాంకర్స్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ కరంగలి మాలను వాడుతున్నారు. అంటే ఇది ఏంటి అని అంటే కనుక ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే కనుక ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆరా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జనసంచారంలో తిరిగేటటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆరా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ చుట్టూ తిరిగేటటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో పాజిటివ్గా చూస్తుండవచ్చు, నెగిటివ్గా చూస్తుండవచ్చు, కొంతమంది దురుద్దేశంతో చూస్తుండవచ్చు. ఎన్ని రకాలుగా వాళ్ళ యొక్క దృష్టి ఒక వ్యక్తి మీద ఎలా పడుతుందో చెప్పలేము.
అవును.
అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నదనుకోండి, ఒక వ్యక్తి పదే పదే సార్లు చూశారనుకోండి, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఏమవుతుందంటే ఆ మనిషి చుట్టూ ఒక ఆరాలా తిరుగుతూ ఉంటుంది. దాని నుంచి రక్షణ పొందడానికే, ఆ నెగిటివ్ ఆరా నుంచి తప్పించుకోవడానికి ఈ కరంగలి మాల అనేటటువంటిది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇది దైవికపరమైనటువంటిది కాబట్టి చాలా మట్టుకు ఏమనుకుంటారంటే, గురువుగారు నేను ఆన్లైన్లో కరంగలి మాల ఆర్డర్ చేశానండి, వేసుకున్నాను, నాకు వేసుకున్నా కూడా పెద్ద ప్రయోజనం ఏమీ కనిపించడం లేదండి, నాకేమీ అంతగా అనిపించట్లేదని చెప్పేసి అంటున్నారు.
అవును.
కరంగలి మాల ధరించేటటువంటి పద్ధతులు చాలా రకంగా శాస్త్రంలో చెప్పారు.
ఏంటండి?
అంటే శాస్త్రంలో మీన్స్ ఏ దైవిక పరమైనటువంటి వస్తువు ధరించాలన్నా దానికి శాస్త్రీయ దృక్పథం మంత్రశక్తితో, యంత్రశక్తితో, పూజా విధానంతో ధరిస్తేనే అది నీకు ఒక పూజనీయమైనటువంటి వస్తువు, ఒక శక్తివంతమైనటువంటి వస్తువులా నీకు ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానంటే అది కేవలం ఒక వస్తువు లేదా ఒక ఆభరణంలా మాత్రమే నీ మెడలో ఉంటుంది తప్ప అది వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక దైవికపరమైనటువంటి వస్తువు మన మెడలో వేసుకుంటున్నాము అంటే దానికి తప్పకుండా దైవికపరమైనటువంటి ఆరాధన ఉండి తీరాలి. అయితేనే అది వేసుకున్నటువంటి వారికి ప్రయోజనం కలుగుతుంది.
అంటే అది ఎవరి పాటికి వాళ్ళు పూజా మందిరంలో పెట్టి అలా పూజ చేసుకొని వేసుకోవచ్చా, లేదంటే పురోహితుల సమక్షంలో పూజ చేయాలా?
అది పురోహితుల సమక్షంలో గురుముఖతగా తీసుకుంటేనే దానికి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇప్పుడు మనం కోట్లు పెట్టి గుడి కడతామండి, అందులో ఒక విగ్రహ ప్రతిష్ఠ చేస్తాము. ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసే మునుపు దానికి 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఎన్నో క్రతువులు చేస్తాం. అంటే జలాదివాసం, ఒక రోజంతా నీళ్ళలో పడుకోబెడతాం స్వామివారి యొక్క విగ్రహాలను.
ఆహా.
ఎందుకంటే దాంట్లో ఏదైనా దోషం ఉన్నా, దాంట్లో ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా ఆ జలంలో కొట్టుకుపోతాయి అని చెప్పి. అలాగే రెండో ధాన్యాదివాసంలో పెడతాం. అంటే ఒక రోజంతా కూడా ధాన్యంలో నిండా పోసి విగ్రహాన్ని కప్పేస్తూ ఉంటాము. మూడోది శయ్యాదివాసం, ఫలపుష్పాదివాసం చేస్తూ ఉంటాము. ఒక రోజంతా మొత్తం పూలతో పళ్ళతో అన్నిటితో నింపేస్తూ ఉంటాము. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే ఆ విగ్రహంలో ఉన్నటువంటి శక్తిని ఉత్తేజపరచడానికి, ఆ శక్తిని జనరేట్ చేయడానికి ఇవన్నీ చేస్తాం. అంటే ఒక విగ్రహానికి ఇంత చేస్తాం. ఎందుకు చేస్తాము అంటే అది ఉలులతో కొడుతూ ఉంటాము, మనము సుత్తులతో కొడుతూ ఉంటాము, దాని మీద కాలు పెడుతూ ఉంటాము, ఎన్నో రకాలైనటువంటి విధానాలతో ఒక శిల్పం తయారవుతుంది. దాంట్లో జీవకళ ఉట్టిపడాలి అంటే ఇన్ని క్రతువులు ఉంటాయి. అదే రకంగా ఒక మనిషి ఏదైనా దైవికపరమైనటువంటి వస్తువు మన మెడలో వేసుకోవాలి అంటే దానికి పూజాది క్రతువులు లేకుండా వేసుకోకూడదు. అలా ఒకవేళ వేసుకున్నా అది ఎలాంటి ప్రయోజనాన్ని ఇవ్వదు. ఎందుకంటే అది కేవలం ఒక వస్తువులాగా, ఒక ఆభరణంలాగా నీ మెడలో ఉంటుంది తప్ప దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు.
అంటే పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే.
అందుకే ఏమీ ఉండదు, ఒక వస్తువు అంతే.
కానీ కొంతమంది అది వేసుకున్న తర్వాత నాకు మంచిగా అనిపించలేదు, అంతా ఏదో చెడుగా అనిపించింది, అందుకే తీసేసా ఇలా చెప్తూ ఉంటారు కదా మరి.
అది మామూలు. ఇప్పుడు అలా అనిపించింది అనడం అనేటటువంటి అది జాతక లోపం తప్ప మాల లోపం కాదు. ఎందుకంటే నువ్వు మాల వేసుకున్నప్పుడు ఒకలాగా, మాల తీసేసినప్పుడు ఒకలాగా ఉండదు. నువ్వు పూజనీయంగా వేసుకున్నావు అనుకోండి, అదేమవుతుంది, నీ చుట్టూ నెగిటివ్ ఆరా లేకుండా నిన్ను ఒక రక్షణ కవచంలో కాపాడుతుంది. నువ్వు అది మాలలా మామూలుగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను లేదా ఒక షాపులో తీసుకున్నాను అన్నావు అనుకోండి, అది మెడలో ఒక ఆభరణాలు, ఒక ఇప్పుడు మామూలు గోల్డ్ చైన్ వేసుకుంటామండి, దానికి ఏం పూజలు ఉండే ఒక ఆభరణం మనం అందంగా కనిపించాలని వేసుకో, అలా అందంగా కనిపించాలని వేసుకునే కేటగిరీ ఒకటి ఉంటుంది.
అవును.
ఇది వేసుకోవడం వల్ల నాకు మంచి జరగాలి అనే ఉద్దేశం ఉన్నటువంటి కేటగిరీ ఒకటి ఉంటుంది.
అవును.
కాబట్టి కరంగలి మాల ధరించేటప్పుడు ఎప్పుడైనా కూడా దానికి పూజనీయంగా వేసుకుంటేనే అది మనకు ఒక రకంగా ఉపయోగపడుతుంది, అంతే తప్ప మామూలుగా
ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందండి?
100% పాటించాలి.
ఎటువంటి నియమాలు?
ఈ నియమాలు ఎందుకు పాటించాలి అంటే, ఒక దైవిక పరమైనటువంటి వస్తువుని మనం మెడలో వేసుకున్నప్పుడు దానికి తప్పకుండా అంటుముట్టు దోషం ఉంటుంది. అంటుముట్టు దోషం ఉండకుండా దాన్ని మనం సేఫ్గా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనమే ఉన్నామండి, మనం ఎక్కడైనా చావు దగ్గరికి వెళ్ళాము, లేదా ఏదైనా ముట్టుడు ప్రదేశానికో అంటుముట్టున్నటువంటి ప్రదేశానికో వెళ్ళాము. కొంతమంది బయట తిరిగితే కనీసం గుళ్ళో అడుగు కూడా పెట్టరు, ఎందుకు ఎక్కడెక్కడో తిరిగి వచ్చాము అని చెప్పేసి.
అవును.
అలాగే మనం కూడా ఒక దైవిక పరమైనటువంటి కరంగలి మాల వేసుకున్నప్పుడు దానికి మెయిన్గా పాటించవలసిన నియమాలు, చావు దగ్గరికి డెడ్ బాడీస్ దగ్గరికి వెళ్ళకూడదు, అలాగే బాలంతల దగ్గరికి వెళ్ళకూడదు, పురుడున్నటువంటి వారి దగ్గరికి, మలమూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు అది మెడలో ఉండకూడదు, అలాగే మాంసము మద్యము స్వీకరించినప్పుడు మెడలో ఉండకూడదని శాస్త్రీయ దృక్పథం.
ఓకే.
కానీ ఇవన్నీ చెప్పేసరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది, అబ్బా ఇవన్నీ నేను పాటించలేనే అని చెప్పి ముందు ఆ తీసుకోవడమే మానేస్తారు. కాబట్టి దీంట్లో ఎగ్జామ్షన్ ఏంటి అని అంటే కనుక, ముఖ్యంగా చావు దగ్గరికి బాలంత దగ్గరికి పోయినప్పుడు తీసేయాలి. తీసే దేవుడు మామూలు మాధ్యము మాంసము తినేటప్పుడు తాగేటప్పుడు అది ఏం చేయాలంటే, మన ఇంట్లో ఉన్నప్పుడు ఒక డబ్బాలో పెట్టుకొని దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మనం ఎప్పుడు అది ధరించుకోవాలి, ఎప్పుడు మెడలో ఉంటే బాగానే ఉంటుంది. మనం ఇలాంటి ఒక అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల దాంట్లో ఉన్నటువంటి శక్తి క్షీణిస్తుంది తప్ప మనిషికి ఏమీ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ కోసం ఒక వస్తువు వేసుకున్నాం అనుకోండి, దానికి పదే పదే సార్లు నెగిటివ్ ఆరా తగలడం మొదలైంది అనుకోండి, అది ఏమవుతుంది అంటే మనం స్వయంకృత అపరాధం చేస్తున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి శక్తి క్షీణించిపోతుంది. కాబట్టి అలాంటివి చేయకూడదని శాస్త్ర నియమం. కాబట్టి మీరు కరంగలి మాల వేసుకునేటప్పుడు ఈ నియమాలు పాటించకపోతే మీరు 100 కరంగలి మాలలు వేసుకున్న వేస్తే అవి.
ఇప్పుడు వీటిలో కూడా డూప్లికేట్, ఒరిజినల్ రకరకాలు ఎలా గుర్తించవచ్చు అంటారు మరి అసలైనది?
ఒకటి ఒరిజినల్ వచ్చిందంటే దానికి కాపీ రైట్స్ వచ్చేస్తూ, కాపీ వస్తే నెగిటివ్స్ అంటే ఈ డూప్లికేట్స్ వచ్చేస్తూనే ఉంటాయి.
రెప్లికాస్ వస్తానే ఉంటాయి. వచ్చేస్తాయి.
ఏ వస్తువు అయినా సరే ఒక ఒరిజినల్ వస్తువు తయారు చైనా మాల్ వెంటనే రెడీ అయిపోతూ ఉంటుంది దానికి.
<laughs> అవును.
అంటే కాబట్టి దీనికి ఏంటంటే సర్టిఫైడ్ ఉంటుంది, జెమికల్ ల్యాబ్లో టెస్టిఫైడ్ అయినటువంటి సర్టిఫికేట్స్ ఉంటాయి. ఆ సర్టిఫైడ్ అయినటువంటి కరంగలి మాల తీసుకోవడం చాలా మంచిది.
ఓకే.
మీరు ఎంత సర్టిఫైడ్ తీసుకున్నా దాన్ని పూజనీయంగా వేసుకోకపోతే వేస్టే.
సర్టిఫైడ్ ఏంటి, ఇది ఒరిజినల్ కాబట్టి ఇది మనం పూజ చేసుకొని వేసుకోవడం ద్వారా మనకు శుభం లాభం చేకూరుతుంది. అలాగే చాలామంది దీన్ని కొంతమంది అలాగే వేసుకుంటారు, కొంతమంది వెండిలో అల్లి వేసుకుంటూ ఉంటారు. మామూలుగా వేసుకోవడానికంటే వెండిలో అల్లి వేసుకుంటే కొంచెం మంచి జరిగేటటువంటి అవకాశం ఉంది, మాకు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి అట్లా వెండిలో వేసుకోవడం ద్వారా మనకు చూడ్డానికి చాలా బాగుంటుంది, నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా ఉంటూ ఉంటుంది. అది మనకు ఒక రక్షణ కవచంలో ఎప్పటికీ కూడా కాపాడుతుంది. కాబట్టి కరంగలీమాల ధరించే ప్రతి ఒక్కరూ కూడా ఒరిజినల్తో పాటు మీరు ఎంత ఒరిజినల్ కావాలని కోరుకుంటున్నారో అది పూజనీయంగా పూజ చేసిన తర్వాతనే మీ మెడలో ధరించుకునే ప్రయత్నం చేయండి. మీరు ఆన్లైన్లో కొనుక్కున్నా సరే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి అక్కడ స్వామివారికి పూజ చేసి ఇవ్వమని చెప్పండి. అది దాదాపుగా ఒక కరంగలిమాల పూజ చేసి ఇవ్వాలంటే 3 రోజులు సమయం పడుతుంది. లేదు మీకు అర్జెంట్ ఉంది అనుకుంటే స్వామివారి దగ్గర పెట్టేసి స్వామివారి దండం పెట్టేసుకొని మీరు మెడలో వేసుకునే ప్రయత్నం చేయండి. లేదు మీకు అవకాశం ఉంది అంటే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి అక్కడ పూజారి గారికి ఇచ్చేసి ఇది 3 రోజులు స్వామివారి దగ్గర పెట్టిన తర్వాత నేను తీసుకెళ్తానని చెప్పి 3 రోజుల తర్వాత తీసుకొని వెళ్ళినా కూడా దాని యొక్క ఫలితం రెట్టింపు అవుతుంది, మంచి సత్ఫలితాలు పొందవచ్చండి.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.